హైడ్రాతో అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా చెరువులను, కుంటలను కాపాడుకుందాం. హైడ్రాక్ మద్దతుగా హుస్నాబాద్లో కాంగ్రెస్ భారీ ర్యాలీ. ప్రజా తీర్పు హుస్నాబాద్, కరీంనగర్ 27. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన హైడ్రా చట్టం ద్వారా అవినీతిపరుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని, రాష్ట్ర వ్యాప్తంగా అన్యక్రాంతానికి గురి అయిన చెరువులను, కుంటలను కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని, హైడ్రాకు రాష్ట్ర వ్యాప్తంగా మంచి మద్దతు లభిస్తుందని కాంగ్రెస్ పార్టీ పిసిసి సభ్యులు లింగమూర్తి అన్నారు. మంగళవారం హుస్నాబాద్లో హైడ్రాక్ మద్దతుగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ చౌరస్తాలో హైడ్రాకు మద్దతుగా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమానికి వివిధ సంఘాల నాయకులు, స్వచ్ఛంద సంఘాలు వారు, వివిధ పార్టీల నాయకులు పాల్గొని సంఘీభావాన్ని ప్రకటించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ, కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 10 ఏళ్ల గత ప్రభుత్వ పాలనలో రాష్ట్ర వ్యాప్తంగా, ముఖ్యంగా హైదరాబాద్ మహానగరంలో అన్య ప్రాంతానికి గురి అయినటువంటి ప్రభుత్వ భూములను, చెరువులను, నాళాలను హైడ్రా ద్వారా స్వాధీనం చేసుకుంటున్నందున ప్రభుత్వానికి నేడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఘన స్వాగతం పలుకుతున్నారని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల నుండి పట్టణాల వరకు చెరువులను, కుంటలను ఆక్రమించుకుని భవనాలను, ఫామ్ హౌస్లను నిర్మించుకుని ప్రభుత్వానికి కోట్లాది రూపాయల విలువగల భూములను ఆక్రమించుకుని ప్రభుత్వానికి తీవ్ర నష్టాన్ని మిగిల్చారని వారు అన్నారు. హైడ్రా చట్టం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు, మండలాలు, గ్రామాల వారీగా విస్తరించి అన్యక్రాంతమైనటువంటి ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకుని అభివృద్ధి కోసం వాటిని వినియోగించుకుంటామని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో సహకార సంఘం చైర్మన్ బొలిశెట్టి శివయ్య, మండల పార్టీ అధ్యక్షులు బంక చందు, డిసిసి సభ్యులు చిత్తారి రవీందర్, మున్సిపల్ ప్రతిపక్ష నేత చిత్తారి పద్మ, కౌన్సిలర్సు వల్లపు రాజు, సరోజన కోమటి, స్వర్ణలత, సత్యనారాయణ, రజిత, రాధాతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
769 గ్రామాలల్లో హైదరాబాద్ లెక్కనే కావాలి, చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తూ, కోరుతూ, ఇట్లాంటి కార్యక్రమాలలో మన దగ్గర వాళ్ళ ఆస్తులు తెలిసి కట్టుకున్నా, తెలవ కట్టుకున్నా, ఏమవుతుంది లేదని కట్టుకున్నా, నష్టపోయినా బాధపడద్దు. ఈ ప్రకృతికి సంబంధించినటువంటి విషయం. ఒక రోజు రెండు రోజులు బాధపడ్డా తర్వాత మనోళ్ళు, మన పక్క కూడా బ్రతికే అవకాశం ఇచ్చిన వాళ్ళు. అక్కడ భూమి నాగార్జున కూడా మన కూలగొట్టు ఇట్లా కూడా ఉండొచ్చు. నాగార్జున చౌదరి శివ సినిమా లాంటివి తీసిండు ఆయన వ్యతిరేకమా?
ఆడ మరి ఏదైతే ట్యాంక్ ఫుల్ లెవెల్ వాటర్ ఉంటుందో 50 ఎలా అంటుందని ఆ లెవెల్లో మరి బఫర్ జోన్ అంటూ వాటర్ ఎక్కడైతే ఏ కుంటల్లో చెరువుల్లో నీళ్ళు ఏ లెవెల్ ఉంటుందో ఆ లెవెల్లో నీళ్లు సహసిద్ధంగా ఉండేటట్టు మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికి సహకరించవలసిన అవసరం ఉంది. మరి చేసే వాళ్ళను మనం మెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటి వరకు కాంగ్రెస్ పక్షాలు తప్ప వేరే వాళ్ళు పేపర్ స్టేట్మెంట్లే ఇస్తారు. అది పేపర్ స్టేట్మెంట్ కాదు, బయటికి రండి, సహకరించండి, మీకు కూడా గౌరవం ఉంటుంది. మంచి పని పని చేసినప్పుడు మనం సమర్థించాలి. ఇప్పుడు మంచి పని జరుగుతుంది, పార్టీలు కాదు ఇది మన అందరి కార్యక్రమం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్న 19 అసెంబ్లీ నియోజకవర్గాలని 12,769 గ్రామాలని ఈ హైదరాబాద్కే కాదు తెలంగాణ రాష్ట్రానికి అంతటికి వర్తింపజేయాలి. ఇది పోలీసు వాళ్ళు ఇన్వాల్వ్ కావాలి, దీంట్లో రెవెన్యూ వాళ్ళు ఇన్వాల్వ్ కావాలి, నీటిపారుదల శాఖ వాళ్ళు ఇన్వాల్వ్ కావాలి, అంతకన్నా ఎక్కువ ప్రజల మద్దతు కావాలి. ఇది మన ఊరు బాగుండాలి, మా గ్రామం బాగుండాలి అనేటువంటి ఆలోచన ప్రజలతో పెద్ద ఎత్తున మద్దతు ఇస్తే మన రేవంత్ రెడ్డి గారికి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక బలం కలుగుతుంది, ఒక ధైర్యం కలుగుతుంది, మన ప్రాంతాలన్నీ భవిష్యత్తులో బాగుంటాయి అనేటువంటి అభిప్రాయం వ్యక్తం చేస్తూ మీ అందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తూ, నియోజకవర్గంలో ఉన్న 7 మండలాలు, తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్న తర్వాత ఏమన్నాడు, నేను ఇన్సూరెన్స్ వారి పిత అని అన్నాడు. గోడ దాటినాక గోడమల్లన్న తర్వాత గోడమల్లన్న అన్నట్టు మనము కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఖచ్చితంగా ఇచ్చిన మాట మీద నిలబడుతుంది. హైదరాబాద్లో అక్రమ నిర్మాణాలు, వర్షాలు పడితే ఆ ప్రాంతాలు మునిగిపోయి, మొన్న కూడా ఒక బస్సు ఇలాంటి కరెక్ట్ 8 రోజుల క్రితం ఒక బస్సు సగం మొత్తం మునిగిపోయింది. అట్లా ఉండకుండా హైదరాబాద్లో చేద్దామని సీఎం రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ మంత్రివర్గం, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారి ఆలోచనలతోని ఆశీస్సులతోని చేస్తూ ఉన్నారు. మన మంత్రి గారు కూడా మన స్టేట్మెంట్ ఇచ్చిండు, మన శాసనసభ్యుడు ప్రభాకర్ అన్న ఏమని ఇచ్చిండు, ఇది హైదరాబాదే కాదు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఎక్కువగా హైదరాబాద్ లెక్క ప్రాబ్లం ఉన్నా మీరు కంప్లైంట్ ఇవ్వండి, కలెక్టర్కి ఇవ్వండి, ఆర్డీఓకి ఇవ్వండి, ఎంఆర్ఓకి ఇవ్వండి, తనకి ఇవ్వండి, పేపర్ స్టేట్మెంట్ ఇవ్వండి అని చెప్పిండు. కాబట్టి హుస్నాబాద్ కూడా హైదరాబాద్ లాంటి ప్రాబ్లంలు కూడా ఇప్పుడు మనం నిలబడ్డాం. ఇక్కడనే ఏదైతే తీగలకుంట తెగ్గొట్టారో మార్కెట్ కట్టిరో ఆంచలు వచ్చే వాటర్ ఇక్కడి నిర్మల్ వచ్చాన పంపు దాకా అటు ఇటు ఈ ఊళ్ళే మరి షటర్లు దుకాణాలు కూడా మునిగిపోతాయి. సహసిద్ధంగా ఈ వాటర్ పోలీస్ స్టేషన్లోకి వెళ్ళిపోవాలి. ఆడ పటేల్ కుంట, ఆ తర్వాత కొత్త చెరువు, ఆ తర్వాత కింద మధ్యలో వాటర్ పోవాలి. ఇక కూడా డిస్టర్బ్ అయింది. ఖచ్చితంగా మన మంత్రి గారు, మన ఎమ్మెల్యే గారు అన్నట్టు మనం కూడా కంప్లైంట్ ఇద్దాం. మనం కూడా సహసిద్ధంగా ఒకప్పుడు ఇక్కడ ఎట్లుండనో అట్లుండాలి ఈ ఊరు కూడా. అప్పుడే మన ఊరు కానీ హైదరాబాద్ కానీ అంతటా బాగుంటుందని మన అభిప్రాయం వ్యక్తం చేస్తాను. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో
కాంగ్రెస్ పార్టీ
నాయకులు, ప్రజాప్రతినిధులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరిమణుల సమక్షంలో హైదరాబాద్లో ఏదైతే జరుగుతున్నదో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఒక చట్టం తీసుకొచ్చి స్వతంత్ర ప్రాతిపదికగా హైదరాబాద్ ట్యాంకులల్లా, అంటే సహజసిద్ధంగా ఉన్న కుంటలల్లా, చెరువులల్లా, పంపులల్లా ఉండేటువంటి అక్రమ నిర్మాణాలను కూలగొట్టే కార్యక్రమం మొదలుపెట్టిండో ఇలాంటికి నెల మీద 8 రోజులు, పోయిన నెల 19వ తారీఖు నాడు మొదలైంది హైడ్రా అనే కార్యక్రమం. Hyderabad disaster response and assets monitoring protection act, దీని మీనింగ్ హైడ్రా. ఈ హైడ్రా అనేది హైదరాబాద్లో జరుగుతుంది. ఇంచుమించు 1000-1200 గుంటలు హుస్సేన్ సాగర్ లాంటి, మహబూబ్ అలీ సాగర్ లాంటి, గండిపేట లాంటి పెద్ద పెద్ద చెరువులు అవి అక్రమంగా నిర్మాణాలు చేస్తే ఆడ సహజసిద్ధంగా వర్షం వస్తే కేసీఆర్ ప్రభుత్వం ఇప్పుడు ఒక పిల్ల కొట్టుకపోయి 2-3 రోజులకు ఆ కుంట దొరికింది. ఒక పిల్లగాడు సైకిల్ మీద ఆడుకుంటూ పోయి 2-3 రోజులకు చెర్ల చిన్న చెర్ల దొరికింది. ఆయనకు మరి ప్రత్యేకంగా అధికారం ఇస్తే అక్కడ ఇట్లా పిల్లలు కొట్టుకపోయి సస్తా ఉంటే కూడా సంబరంగా ఆయన తాకుండానే ఉన్నాడు. కానీ మరి ఆయన సెక్రటరీ ఊలగొట్టింది. కానీ మరి ఇటువంటి అక్రమ నిర్మాణాలు ఊలగొట్టింది. అక్రమ నిర్మాణాల వాళ్ళే ఉన్నాయంటే వాళ్ళే ఉండొచ్చు, కాంగ్రెస్ వాళ్ళే ఉండొచ్చు, నాది ఉండొచ్చు, ఎవరిదైనా ఉండొచ్చు. మనుషులకు, పరిస్థితులకు, మానవ జీవితానికి నష్టం కలిగించేది ఏదున్నా చట్టంలో అందరూ సమానమే. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని పివి నరసింహారావు అన్నట్టు మా భారత ప్రధానమంత్రి ఇలా చట్టం తన పని తాను చేసుకోపోవడానికి రంగనాథ్ అనే ఒక సీనియర్ ఐపీఎస్ అధికారికి బాగా స్వతంత్రంగా అధికారాలు ఇచ్చి ఇప్పుడు జరుగుతూ ఉన్నారు. ఒక రోజుకు ఎన్నో ఇప్పటివరకు 320 కట్టడాలు కూలిపోయినాయని మనం టీవీలలో, పేపర్లో చదువుతున్నాం. ఇంకా వేలాది కట్టడాలు ఉన్నాయి. ఒకసారి మున్సిపల్ ఎన్నికలు అయినప్పుడు హైదరాబాద్లో ఒక అంతస్తు, రెండు అంతస్తులు నీళ్ళు వస్తే సైకిల్ మోటార్లు, కార్లు బతుకమ్మ లెక్క రోడ్ల మీద నీళ్ళ మీద కొట్టుకుపోయింది. దానికి ఒక ఆయన నీ కారు పోతే కారు ఇస్తాం.
అలాగే మండల స్థాయికి మారుమూల గ్రామం వరకు కూడా హైడ్రాను తీసుకుపోవాల్సిన బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. అదొక్కటే కాదు, గ్రామాలలో పట్టణాలలో ఎవరైతే పెత్తందారులు ఉన్నారో, బాగా పెద్ద పెద్ద కుటుంబాలు, బాగా ఆస్తిపరులు ఎవరైతే ఉన్నారో మాదే పెత్తనం సాగుతుంది అని చెప్పేసి చెరువుల
చైర్మన్గా ఏర్పడినటువంటి హైడ్రా కమిటీ రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాల్లో భాగంగా ప్రస్తుతం హైదరాబాద్లో కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
ఈ విపత్తులకు సంబంధించి కారణమవుతున్నటువంటి ఆక్రమణలను తొలగించడం ప్రధాన ఉద్దేశంగా ఈ కార్యక్రమం చేపట్టడం, అది హైదరాబాద్కు మాత్రమే పరిమితం చేయకుండా రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని, తద్వారా ఆక్రమణకు గురైనటువంటి భూమిని, ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకోవడం ద్వారా తర్వాత కాలంలో పేద ప్రజలకు అవకాశం ఉంది బట్టి పంచడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మరి కింది స్థాయి వరకు కార్యక్రమాలు తీసుకుంటూ మద్దతు ప్రకటించినందుకు మీకు అందరికీ అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
ఏదైతే హైదరాబాద్లో హైడ్రా పేరుతోని చేస్తున్న కార్యక్రమం ఏదైతున్నదో పేదవారికి సాధ్యమయ్యేది కాకుండా వాడు ఎవరైతే పెత్తందారు వ్యవస్థ బాగా బలిసిన వాళ్ళు అక్రమ కట్టడాలు కట్టి ఇవాళ దాన్ని కూలగొట్టే పని హైడ్రా తీసుకోవడం అంటే అది కాంగ్రెస్
కార్యక్రమాన్ని తీసుకున్నందుకు నిజంగా వారికి కృతజ్ఞత తెలియజేస్తూ, నిజంగా హైడ్రా అంటేనే ఒక సాహసోపేతమైన నిర్ణయం. నిజంగా ఇది ఒక ప్రజాపాలనకు సంకేతంగా మనం భావించాలి. హైడ్రా అంటే Hyderabad disasters response and assets monitoring and protection. అంటే ఇది విపత్తు వచ్చినప్పుడు అదేవిధంగా పర్యావరణాన్ని కాపాడటానికి, ఆస్తిని కాపాడటానికి ఏర్పడే ఒక సంస్థ హైడ్రా. నిజంగా ఇది ప్రకృతిని కాపాడుకునే క్రమం లోపల, సమాజాన్ని అభివృద్ధి చేసే క్రమం లోపల ఇది రావడం నిజంగా హర్షించదగ్గ విషయం. ఈ సమాజం లోపల పేద ప్రజలు, నిరుపేదలందరూ బాగుండాలంటే ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం నిజంగా చాలా హర్షించదగ్గ విషయం. నిజంగా చెరువులు స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అవుతుంది. ఈ 77 సంవత్సరాల లోపల ఈ రాష్ట్రం లోపల చెరువుల మీద, కుంటల మీద పెద్ద పెద్ద బడా వ్యాపారవేత్తలు విలాసవంతమైన జీవితం గడుపుతుంటే నిరుపేదలు రోడ్ల మీద ఆడుకునే పరిస్థితి వచ్చింది. ఈ గత 77 సంవత్సరాల్లో కంటే గత 10 సంవత్సరాల లోపల విధ్వంసం, సమాజ విధ్వంసం కానీ ప్రకృతి విధ్వంసం బాగా జరిగింది. అయితే ఈ క్రమం లోపల ఏర్పడిన ఈ ప్రజాప్రభుత్వం నిజంగా ఈ హైడ్రాను తీసుకొచ్చి ఇది రాష్ట్రమంతటా విస్తరింపజేసి మరి పేద ప్రజలకు అనుకూలంగా వ్యవహరించినందుకు మరొకసారి వారికి కృతజ్ఞత తెలియజేస్తూ.
ఈ కార్యక్రమానికి మనం సహకరించాలి. అటువంటి కార్యక్రమంలో మనం పాల్గొన్నందుకు చాలా రానున్న తరాలకు పర్యావరణం కానీ, భూభాగం కానీ, చెరువులు కానీ, కుంటలు కానీ రాబోయే తరాలకు మనకు చాలా విలువైన ఆస్తులను సంపాదించగలుగుతామని మనం కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారాలు.
కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా రాష్ట్ర చరిత్రలో పాటునే ఇంత గొప్ప నిర్ణయం తీసుకున్నటువంటి ఇప్పటివరకు ఏ ప్రభుత్వం లేదు.
ఒక హైడ్రా అనేది ఒక సపరేట్ ఏజెన్సీ. దీనికి విలక్షణమైనటువంటి అధికారాలను కట్టబెట్టి ఒక రంగస్వామి అనేటువంటి ఒక ఆఫీసర్ను దీనికి ఒక కమిషనర్గా ఏర్పాటు చేసి ఇవాళ ఎంత పైరవి కానీ, ఈవెన్ ప్రైమ్ మినిస్టర్ కానీ, సీఎం కానీ, ఎవ్వరు కానీ దీనిలో జోక్యం చేసుకోలేనటువంటి విధంగా ఎన్నో దీనికి ఒడిదుడుకులు ఏర్పడి దీనికి సపరేట్ ఒక చట్టబద్ధత వచ్చే విధంగా ఇది ఒక ఏజెన్సీని ఏర్పాటు చేశారు. ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే ఒక హైదరాబాద్ లోపలనే కాకుండా ఇప్పుడు మన కోరిక ఏంటి అంటే ఇటువంటి హైడ్రాకు సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో దీని యొక్క పరిధిని కూడా పెంచి అసలు ఇటువంటి పట్టణాల లెక్క మండల హెడ్ క్వార్టర్ లోపల ఏదైతే మేరకు గురైపోయినాయో, కబ్జాలకు గురైపోయి అన్యాక్రాంతం గురైనటువంటి చెరువులు, ప్రభుత్వ భూములు, నివేశన స్థలాలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ బయటికి తీసుకొచ్చి ఇలా ప్రభుత్వాన్ని తిరిగి కట్టబెట్టేటువంటి విధంగా మనమందరం ఈ హైడ్రాకు సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. దాని యొక్క విచక్షణ అధికారాలు, దాని యొక్క పరిధిని కూడా ఈ పట్టణ ప్రాంతాల్లో వచ్చే మండల హెడ్ క్వార్టర్ వరకు కూడా దీన్ని పొడిగించాలని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రికి నేను అతనికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంత మంచి ఒక కార్యక్రమం చేపట్టినందుకు సదా అన్ని రాజకీయ పార్టీలు మీకు కృతజ్ఞులై ఉంటారని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్పుకుంటూ.
అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది హుస్నాబాద్ పట్టణంలో. ఈ కార్యక్రమంకి వచ్చిన పెద్దలు, కాంగ్రెస్ పెద్దలు మరియు యూత్ కాంగ్రెస్ మరియు మహిళా కాంగ్రెస్ నాయకురాలు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నా నమస్కారాలు. ఈ హైడ్రా కార్యక్రమం అనేది మన ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది. ఈ కార్యక్రమానికి మనం కాంగ్రెస్ పార్టీ తరఫున
రాష్ట్ర ప్రభుత్వానికే హైడ్రా అనేది ఒక మొన్నటి నుండి మనం చూస్తున్నాము. చెరువులు, కుంటలు, కాలువలు ఎక్కడైతే అక్రమంగా కట్టడాలు ఉండి అవి కూల్చివేతలకు గత 10 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉండి కూడా ఇలాంటి నిర్ణయం తీసుకోలే. ప్రభుత్వం రేవంత్ రెడ్డి 8 నెలలు అయింది, మంచి నిర్ణయం తీసుకున్నాడు మన సీఎం గారు. ఇటువంటి కూల్చివేత ఎక్కడ ఉన్నా కూడా ప్రభుత్వాల కాలువల్లో కానీ, కుంటల్లో కానీ, చెర్లలో కానీ ఏ అక్రమ నిర్మాణం చేసినా వెంటనే వాళ్లకు కూల్చివేత వేయాలని మేము ఇవాళ హైదరాబాద్ ద్వారా మద్దతు ఇవ్వగలుగుతున్నాం.
హైడ్రాకు మద్దతుగా కాంగ్రెస్ పార్టీ తరఫున అంబేద్కర్ చౌరస్తా అంటే మల్లెచెట్టు చౌరస్తా, మల్లెచెట్టు చౌరస్తా అంటే అంబేద్కర్ చౌరస్తాకు ర్యాలీ తీయడం జరిగింది. మరి ఇప్పుడు హైదరాబాద్లో కూల్చివేతల మీద ప్రతిపక్షాలు కూడా అప్రిషియేట్ చేస్తూ ఉన్నాయి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని. ఈ నిర్ణయం ఏదైతున్నదో అందరికీ అనుకూలమైనటువంటి, అందరికీ ప్రజలకు అనుకూలమైనటువంటి బాపతి కాబట్టి ఇది చెరువులు కుంటలు మనం కాపాడుకోవాలి, ప్రభుత్వ భూములు కూడా కాపాడుకోవాలి. మరి మనం ర్యాలీలు తీయడమే కాదు, ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ వాటిని అధికారుల నోటీసుకు తీసుకురావాలి, ఆ ప్రయత్నంలో ఉండాలి. మళ్ళీ దీనిలోనే పైరవీలు చేసుకుంటూ ఒక్కొక్కరు మద్దతు చేసుకుంటూ మళ్ళీ వాటిని తీయకుండా చేసే పరిస్థితులు మాత్రం చేయకూడదని చెప్పి సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
భూములలో కానీ నిర్మాణాలు చేసినట్టయితే మరి ఇప్పటికే హైడ్రా మరి కట్టిన వాళ్ళందరికీ పనిష్మెంట్ కింద పనిచేయడం జరుగుతుంది. మరి అంత దూరం రాకుండా స్వచ్ఛందంగా మరి అక్రమ నిర్మాణాలు ఏవైతే జరిగినాయో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఏ పార్టీలో ఉన్నా కానీ బడా బాబులు కూడా అందరూ ఈ అక్రమ నిర్మాణాలను వదిలిపెట్టి మరి ప్రభుత్వానికి సాయం అందించాలని మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
చెరువులు కుంటలు కాపాడుదాం.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సోదరులు సోదరిమణులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ నమస్కారం తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకున్నది, అందరం స్వాగతిద్దాం. మరి అక్రమంగా చెరువులలో కానీ